హీరో AlluArjun అరెస్ట్ గురించి మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు AP deputy CM Pawankalyan స్పందించిన తీరు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కడప రిమ్స్లో వైసీపీ శ్రేణుల దాడిలో గాయపడిన గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబును పరామర్శించిన అనంతరం పవన్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఒక మీడియా ప్రతినిధి AlluArjun అరెస్టుపై మీ స్పందన ఏమిటని ప్రశ్నించగా, ఇది సంబంధం లేని ప్రశ్న అని పవన్ స్పష్టంగా చెప్పి ప్రశ్నను తిప్పికొట్టారు.
కొద్ది రోజుల్లోనే కలెక్టర్ గారితో చెప్పి దీని మీద ఒకసారి రివ్యూ పెట్టండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా ఒకసారి నేను అన్ని ఫేక్ చార్కోల్ దీని మీద మేము ఖచ్చితంగా నేను దీన్ని ఒకసారి పెట్టండి. ఆల్టో పర్సనల్ రివ్యూ ఇక్కడికి వచ్చి మేము రివ్యూ చేస్తాం. ఇది రెలవెంట్. ఇక్కడ మనుషులు చచ్చిపోయిన సినిమాల గురించి మాట్లాడు, కొంచెం పెద్ద మనుషులు, ఇంకా పెద్ద పెద్ద మీరు డిబేట్ మన మనసు మీద చెప్తున్నారు, డిబేట్ గో బియాండ్ సినిమా. ఈయన చెప్తుంది ఏముంది, కోల్ అరాచకం, వాటి మీద మాట్లాడండి, పెద్ద మాట్లాడండి.